నా పేరు ఈరన్న మల్లమ్మ గారి ఈరన్న. నా ఊరు వచ్చేసి సలకలకొండ గ్రామము, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నిన్న ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కొందరు వ్యక్తులు నా పైన బురద జల్లడానికి కొన్ని అబద్ధాలు చెప్పినారు. మా పెద్దలాస్తి అది, పూర్వం నుంచి మాకు ఉంది అది. మా బామర్ది నిన్న వాళ్ళ అక్కనే నన్ను చేసుకునేది. నిన్న చెప్పిన శ్రీనివాసులు అంటే నా బామర్ది వాళ్ళ అక్కనే నేను చేసుకున్నాను అనమాట. అయితే ఏం జరిగిందంటే, మా నాన్నకి ఆస్తి అది, మా నాన్న వారసత్వం నుంచి. మా నాన్న 2016లో చనిపోయినాడు. మా నాన్న 2016లో చనిపోయినాక 2017లో నన్ను మా నాన్న చనిపోయినాక మా అమ్మకి రికార్డ్ ఎక్కియాలని నేను రికార్డ్ చూసినాను. నన్ను చూస్తే మా నాన్నది 2 ఎకరాలు రిజిస్టరు 2066లో రిజిస్టర్ ఉంది. ఒకటి 90 సెంట్లు అగ్రిమెంట్ ఉంది 73లో, 1973లో అగ్రిమెంట్ ఉంది. అయితే ఏం జరిగిందంటే తర్వాత వచ్చేసి అవి రెండు తీసుకొని జన్మభూమి కార్యక్రమం టీడీపీ గవర్నమెంట్ జన్మభూమి కార్యక్రమం ఉండే, అవి రెండు తీసుకుపోయి విఆర్ఓకి వాళ్ళకి ఇచ్చి ఆన్లైన్ ఆరు అడంగాలు పాస్బుక్ పట్టాదారు పాస్బుక్ చేయించినాను. వచ్చింది, మా అమ్మ పేరు మీద వచ్చింది. మా అమ్మ పేరు మీద వచ్చిన తర్వాత మా అమ్మని మెత్తగైంది, మా అమ్మ మెత్తగైంది, ఇంకే బాగాలేదని నా పేరు మీద చేసుకుందామని రిజిస్టర్కి తోలుకుపోయినాను. మా అమ్మని తోలుకుపోయి రిజిస్టర్ కాడ కూర్చోబెట్టి రిజిస్టర్ చేయించుకున్నానని పక్కన మల్లేష్, మా ఊరు ఆయన మల్లేష్ అని ఉన్నాడు ఆడ. మల్లేష్ చదువు వస్తుంది కదా చదువురా అని చూపించి మల్లేష్ని చూస్తే అన్ని రికార్డ్ కరెక్ట్ ఉండాలా, రిజిస్టర్ అవుతుంది, చేయించుకో, మేము మెత్తగేది కదా అని చెప్పినాడు ఆయన. సరేలే అని ఇంకా రిజిస్టర్కి పెట్టినాము, చేసిన రికార్డ్ ప్రకారం అన్నీ కరెక్ట్ ఉండవని చేసినారు. తర్వాత నా పేరు మీదుగానే రిజిస్టర్ అయిన తర్వాత పట్టాదారు పాస్బుక్ నా పేరు మీద వచ్చింది. నా పేరు మీద వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు నా పొలంలో 2-3 సార్లు చెడిపినారు, నా దాన్ని వాళ్ళు చెడిపినారు. నన్ను కంప్లైంట్ చేసి కోర్టుకు పోయి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను. వాళ్ళు ఇట్లే ప్రతిసారి చెడుతున్నారని 3 కేసులు కూడా పెట్టినారు. వాళ్ళు ఊరినే కేసులు పెడుతున్నారు, మా మీద కేసులు పెడుతున్నారంటే ఊకేం పెట్టలే. ఒకసారి పత్తి నా ఎత్తుంటే గడ్డి మంది కొట్టినారు ఒకసారి, ఇంకొకసారి నా ఎత్తు ఇంత పత్తి ఉంటే తేటతో దున్నినారు. ఒకసారి పత్తి పగిలిందంతా ఇడిపించుకున్నారు దొంగతనంగా. 3 కేసులు పెట్టినాము. వాళ్ళు ఊరినే కేసులు పెట్టారు, ఊరికే కేసులు పెట్టారని వాళ్ళు చెప్తున్నారు. అదేమంతా అబద్ధం అది. ఇంకా నాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, నన్ను కోర్సులో కూడా ఉన్నాను. వాళ్ళు ఏమంటున్నారంటే పదే పదే దీంట్లో నా వైఎస్ఆర్లోన వైఎస్ఆర్లో అంటారు. ఆ ప్రభుత్వంలో ఏం జరగలేదు. 2018లోనే నా రికార్డ్ అంతా పూర్తయింది. ఆరు అడంగాలు కానీ పాస్బుక్లు కానీ అన్ని రికార్డుగా రిజిస్టర్ 2018 చూడండి మీరేగా. రిజిస్టర్ నాపై నాకు అయింది కానీ 2018 లోపలే 18 మా అమ్మ పేరు మీద ఆరు అడంగాలు ఎక్కినాకే నా పేరు మీద రిజిస్టర్.
దీని ప్రకారం నాకు కోర్టుకు పోతే కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన ఈ ఆర్డర్ని లెక్క చేయకున్నట్టు వాళ్ళు నా చేను దున్నడము, పత్తి ఎడిపించడము, దౌర్జన్యంగా పోయి పంటను చెడపడము ఇట్లా చేస్తుంటే కేసులు పెట్టినాము. ఆ కేసులు కూడా ఎస్ఐ గారు, సిఐ గారు చేనులోకి జీప్ వేసుకుని పోయి ఎస్ఐ అయితేనేమి సిఐ అయితేనేమి నా మన్నవి విని తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్ చేసినారు. దాన్ని ఇప్పుడు నిన్న ఎంఆర్ ఆఫీస్ కూడా మా బామార్ది అని అది తప్పు ఇది తప్పు, దౌర్జన్యంగా చేసుకున్నారు, కబ్జాలు చేసినారు అని చెప్పడం అదంతా ఫేక్. అది
రెవెన్యూ అధికారులు డబ్బులు తిని చేశారు.
రెవెన్యూ అధికారులు డబ్బులు తిని చేసినారంటారు. ఏ ఒక్క రూపాయి డబ్బులు ఈనట్ల జన్మభూమిలోనే చేసినారు. మల్లేసి డబ్బులు తినారు, అవన్నీ ఫేక్. ఒక్క రూపాయి తీసుకోండి మల్లేసి కానీ ఇంకొక రెవెన్యూ అధికారులు కానీ ఎవరు ఒక్క రూపాయి కూడా తీసుకోలేము.
ఎవరు ఇష్టం వాళ్ళు పోతారు.
ఎవరు ఇస్తే వాళ్ళు పిలిస్తే వాళ్ళు పోతారు.
ఎవరు పిలిస్తే
అది ఇంకొకటి వారసత్వం కూడా మా ఎత్త ఇప్పుడు శ్రీనివాసులు ఉన్నాడు కదా, శ్రీనివాసులు వాళ్ళమ్మ మా నాయన సొంతం అన్నా చెల్లెళ్ళు. అన్నా చెల్లెళ్ళు అయితే మా ఎత్తకి ఇల్లు తోలుకొని వచ్చి పెళ్లి చేసినారు. మా నాయనకేమో ఆ 3 ఎకరాల సర్వే నెంబర్ 30A ఆ 3 ఎకరాలు మాత్రమే మా నాయనకి ఇచ్చినారు. అది ఏం చేసినారంటే ఆ 3 ఎకరాల ప్లాట్లో 2 ఎకరాలు మాత్రమే మా నాయనకి రిజిస్టర్ చేసినారు. రిజిస్టర్ చేసినాక ఎకరా అదే సర్వే నెంబర్ మిగిలింటే మా నాయన అడిగినాడు, ఆ రిజిస్టర్లో నాకు ఇంకా 95 సెంట్లు అది అంటే ఒకటే ప్లాట్ ఉండదని మా నాయన అడిగితే ఇస్తాంలే అగ్రిమెంట్ చేస్తాం, మేము ఉన్నంత వరకు మనం చేసుకుని తింటాం, మేము అయిపోయినాక తీసుకోండి అని మా తాత చెప్పినాడు. అది తర్వాత మా నాయన కూడా అప్పుడప్పుడు కొట్లాడుతుండే, ఎవరితోనో మా అత్తతోనో మా మామతోనో కొట్లాడుతుండే. సొంతం మా అత్త మా మామే కొట్లాడుతాను మా నాయన. నానే ఊరికనే సర్ది చెప్తుంటే నాకు రికార్డు చూడలే అప్పుడు. ఇప్పుడు మా నాయన పోయిన తర్వాత రికార్డు చూసినాను, రికార్డు చూసి ఎక్కించాను. మా నాయన అంటుంది కరెక్ట్ అని ఆ రికార్డు ప్రకారంగా నేను ఎక్కించాను.
అప్పుడు ఎవరు ఆధీనంలో ఉండేది
నానే చేస్తుంటే గతంలో మా నాన్నతో నుంచి మా నాన్న చేస్తుండే, మా నాన్నతో పాటు మా అమ్మ చేస్తున్నాం,
గతంలో? అంటే మీ నాన్న. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు ఆధీనంలో సాగు?
మేమే చేస్తున్నాం. ప్రస్తుతానికి మేము సాగు చేస్తున్నాము, పంట తీసుకున్నాం. కానీ అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు దౌర్జన్యంగా పంటను చేయడము, దున్నడము ఇట్లాంటి చేస్తుంటారు.
నిన్న ఎంఆర్ఓ కార్యాలయంలో ఆరోపణలు చేసిన వాళ్ళు ఎప్పుడైనా అనుభవంలో ఉన్నారా? సరే, ఆ ఫీల్డ్లో.
లేదు మా తాత ఉండేవాడు, మా నాయన తండ్రి అంటే వాళ్ళు మా అత్త తండ్రి మా నాయన తండ్రి, అప్పుడు వాళ్ళ అనుభవంలో ఉండేవాడు.
కానీ దాని తర్వాత అయితే వాళ్ళు ఎప్పుడు లేరా?
లేరు లేరు. కానీ దౌర్జన్యంగా అయితే పంట నష్టం చేసేది, గడ్డి మందు కొట్టడము ఇట్లాంటివి చేస్తున్నారు. ఇట్లాంటి వాటికి మనం కేసు పెడుతూనే ఉన్నాను, కొట్లాడుకున్నట్ల కేసులు పెడుతున్నాను. ఏమంటే కొట్లాడితే బాగాలేదు బంధువులే అని మా నాయన చెల్లెలే మా అత్త, మా అత్త బిడ్డని నేను చేసుకునేది వాడు మా బామార్ది శ్రీనివాసులు.
మరి ఇప్పుడు ఆయన
కొంతమంది కావాల్సి ఇది పెద్దగా చేస్తున్నారు అంతేగాని ఇది 95 సెంట్ల వల్ల 10 లక్షలు అయ్యేదే అవన్నీ ఫేకు. కానీ డబ్బులు అయితే ఖర్చు అయింటాయి కానీ అంతోటి అయింది మరి అట్లా.
ఏ ఊరు మీది?
సలకలకొండ అన్న, సలకలకొండ ఈరన్న, మల్లమ్మ గారు ఈరన్న.
ఏం పేరు? సర్వే నెంబర్ ఎంత?
30 ఏనా? 30 ఏ. మీరు ఏమైనా చూస్తారనుకుంటే రిజిస్టర్ కూడా యా డేట్లో ఉంది అనగా రిజిస్టర్ 2018.
నాది నా పేరు మీద పాస్బుక్, మా అమ్మ పేరు మీద కానీ 2018 22లోనే మా అమ్మ పేరు మీద ఆరు అడంగల్ అన్నీ వచ్చినవి. మీరు రికార్డ్ అంతా ఉన్నది తెచ్చినాను, కావాల్సిన చూడొచ్చు, వివరంగా చూడొచ్చు. ఇంతకు ముందు కూడా పాతపు కట్ట మీద ఎంఆర్ఓ సారు, మరి ఎస్ఐ సారు, సిఐ సారు పెద్దల సమక్షంలో పాతపు కట్ట అని మా ఊర్లో ఉంది. దానికి పిలిచి పెద్దలందరినీ పిలిచి దాదాపు అంటే ఒక 200 మంది వచ్చింటారు. దాంట్లో కానీ ఎంక్వైరీ చేసినారు. జేసీ పోయినారు. జేసీ కూడా మాకే న్యాయం చేసినాడు. జేసీ చేసిన ఊర్లో పెద్దలు ఎంఆర్ఓ చేసినారు. అన్నీ జరిగినాయి అప్పటికే. ఇప్పుడు ఏమో వాళ్ళు మరి మాదని వస్తున్నారు. వాళ్ళు ఏం చేసి ఎవరు ఎక్కించినారో మరి ఏమో తెలియదు. అది ఊర్లో ఎవరంటే ఎవరు పేర్లు పిలిస్తే ఊర్లోనే ఎవరన్నా వస్తాం. రికార్డ్ కరెక్ట్ ఉంటేనే చేస్తారు. ఆడ మన చుట్టాల పోలీసు అధికారులు అయితేనేమి, రెవెన్యూ అధికారులు అయితేనేమి.